పొలాలను బీడు పెట్టి బీర్ కంపెనీకి నీరు ఇస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారన్నమాట. దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో 6 బీరు ఉత్పత్తి కర్మాగారాలు అన్నమాట. అవి సంగారెడ్డి జిల్లాలో మంజీరా నది పరివాహక ప్రాంతంలో విస్తరించాయి. 6 బ్రూవరీస్ రోజువారీ ఉత్పత్తి సామర్థ్యం 6.98 లక్షల కేసులు, అంటే ఒక కేసులో 12 సీసాలు ఉంటాయన్నమాట. ఇది రోజువారీ సామర్థ్యం దాదాపుగా 7 లక్షల కేసులతో జరుగుతుందన్నమాట. 6 బ్రూవరీస్ రోజువారీ సామర్థ్యం సగటున ఏడాదికి 7.5 కోట్ల కేసు బీర్ సీసాలు, 7.5 కోట్ల అంటే 7 కోట్ల 50 లక్షల బీరు కేసులు బీర్ ఉత్పత్తి అవుతుందన్నమాట. ఉత్పత్తికి ఒకరు పోయి రోజుకు 1000 కిలోలీటర్ల ప్యూరిఫై నీళ్ళు వినియోగిస్తారు. ఒక కిలోలీటర్ అంటే 1000 లీటర్లు. ఒక లీటర్ స్వచ్ఛమైన జలం పొందాలంటే 4 లీటర్ల నీటిని శుద్ధి చేయాల్సి ఉంటుందని బ్రూవరీస్ ఉద్యోగులు చెప్తున్నారు. ఈ లెక్కన ప్రతి కంపెనీ సగటున 44 లక్షల నీటిని వాడుకోవడం, 44 లక్షల లీటర్ల నీటిని వాడుకోవడం జరుగుతుందన్నమాట. ఇలా ఇతర బయోలాజికల్ అవసరాలు, మొక్కలు, నీళ్లు తదితర అంశాలు కూడా కలుపుకుంటే 45 లక్షల నీళ్ళు అవసరం అన్నమాట. 6 కంపెనీలు కలిపి రోజుకి 2.74 అంటే 2 కోట్ల 74 కోట్ల లీటర్ల నీళ్లు సింగూరు నుంచి అందుతున్నాయి. అందుకనే సింగూరుని పంటలు క్రాప్ హాలిడే ఇస్తున్నారని చెప్తున్నారు అనమాట. సింగూరు డ్యామును మరమ్మతుల నేపథ్యంలో ప్రాజెక్టు కింది సాగు భూములు, గ్రామాలకు తాగు సాగునీటిపై చర్చించేందుకు నవంబర్ నిపుణుల కమిటీ సమావేశమైంది. కట్ట రివిట్మెంట్ను రిపేర్ చేయాలంటే డ్యామును ఖాళీ చేయాల్సిందని నిర్ధారించింది. ప్రధానంగా హైదరాబాదుతో పాటు సంగారెడ్డి, మెదకు, కామారెడ్డి జిల్లాలో తాగునీటి ఇబ్బందులు ఏర్పడతాయని కమిటీ తేల్చింది. సంగారెడ్డి, పటాన్ చెరువు, జహీరాబాదు, నారాయణఖేడ్, మెదకు, నర్సాపూర్, కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో సుమారు 1800 గ్రామాల తాగునీటి సమస్యలు ఏర్పడుతుందని వాటి ప్రత్యామ్నాయాల కోసం ప్రణాళిక రూపొందించుకోవాలని సూచించింది. రాబోయే ఎండాకాలం దృష్ట్యా సింగూరు నీటి తోడేస్తే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వానికి కూడా సూచించింది. అయినా రాష్ట్ర సర్కారు ఇప్పటికీ కాలాలు ప్రకటించలేదు. నీటి ఎద్దడిని అధిగమించేందుకు ప్రత్యామ్నాయ ప్రణాళిక రూపొందించలేదు. దీంతో వరి పట్టుకొచ్చే సమయానికి నీరు అందని ప్రమాదంలో ఉండడంతో ఆయా జిల్లాల్లో 1,60,000 ఎకరాలు సాగు ప్రశ్నార్థకంగా మారిందన్నమాట. వచ్చే సీజన్ మంజీరా నది పర్యాటక ప్రాంతంలో క్రాప్ హాలిడే ప్రకటించే ప్రమాదం కూడా నెలకొందని చెప్తున్నమాట. బీరు ఉత్పత్తి అంతరాయం లేకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటుందని, రాబోయే 6 నెలలు బీరు ఉత్పత్తి ఆటంకం కాకుండా ఉండాలని ఎక్సైజ్ అధికారులకు ఆదేశం అందిందని, సర్కారు ఆదేశాలతో కొద్ది రోజుల క్రితం excise secretary Raghunandan Rao, commissioner Harikishan సంయుక్తంగా సంగారెడ్డి జిల్లాలో పర్యటించి బీర్ కంపెనీ పరిశీలించారన్నమాట. బీర్ ఉత్పత్తి, నీటి సరఫరా వివరాలు యాజమాన్యం నుంచి అడిగి తెలుసుకున్నారు. సింగూరు జలాల కొరత ఏర్పడనున్న నేపథ్యంలో ముందుగానే ఉత్పత్తులు పెంచుకోవాలని, వేసవి డిమాండ్ అనుగుణంగా నిల్వలు ఉంచుకోవాలని యాజమాన్యం సూచించారు కూడాను. 6 కంపెనీలు 3 షిఫ్ట్లుగా ఎలాంటి అంతరాయం లేకుండా అవసరమైన జలాలు ప్రత్యామ్నాయంగా సమకూర్చుకోవాలని, అవసరమైన అనుమతులు ఇవ్వాలని ఎక్కడికి వచ్చి ఎక్సైజ్ కమిషన్కు ఆదేశించారు. నీటి ఎద్దడి ఏర్పడిన బీరు ఉత్పత్తి కాకుండా కంపెనీలు నీరు సరఫరా చేయాలని కలెక్టర్ సైతం ఆదేశం జారీ చేయరన్నమాట. అంటే ఈ సింగూరు జలాలే ఈ ఊరు ఈ చుట్టుపక్కల ప్రాంతానికి ప్రధాన అవసరం అన్నమాట. సుమారు 18 గ్రామాల సహా హైదరాబాద్ నగర తాగునీటికి సింగూరు ప్రాజెక్టు ప్రధానం. భాగ్యనగరానికి రోజు 130 మిలియన్ల గ్యాలన్ల నీరు సింగూరు నుంచి వస్తాయి. అదే సమయంలో రాష్ట్రంలో ఉన్న 6 బీర్ కంపెనీలకు అదే ప్రధాన జలవనరు కూడా. రోజుకి 3 కోట్ల లీటర్ల నీరు కంపెనీకి కూడా పోతాయి. సింగూరు డ్యామ్ కట్ట కింద దెబ్బతిని కూడా దెబ్బతింది. 600 మీటర్ల మేరకు రివిట్మెంట్ డ్యామేజ్ అయింది. మరమ్మతులు చేయాల్సిన అవసరం కూడా ఏర్పడింది. డ్యామ్ మరమ్మతులు మొదలు పెట్టాలంటే ప్రాజెక్టులో నీటిని ఖాళీ చేయాల్సిన పరిస్థితి నిపుణులు చెప్తున్నారన్నమాట. ఈలోగా తాగునీరు అవసరాలు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకోవాలని 3 నెలల కిందటే రాష్ట్ర ప్రభుత్వానికి కమిటీ సూచించింది. అయినా ఇప్పటి వరకు ప్రజలు తాగునీరు, సాగునీరు కోసం ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. కానీ బీర్ కంపెనీ ప్రత్యామ్నాయ నీరు సరఫరా కోసం ఉరుకులు పరుగులు పెట్టింది. సంగారెడ్డి జిల్లాలో బీర్ కంపెనీలకు భువనేశ్వరికి ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులు పంపించి వాస్తవ పరిస్థితి సమీక్షించి ఫిబ్రవరి నాటికి జూన్ రెండో వారం వరకు బీర్ కంపెనీలకు నీటి కటకట లేకుండా ప్రణాళికలు కూడా రూపొందించింది. ప్రత్యేక నీటి వనరులకు పాల్గొనేలా అనుమతులు కూడా ఇచ్చింది. 6 బీర్ కంపెనీలు 3 షిఫ్ట్లో నిరాకరణ బీరు ఉత్పత్తి చేయడానికి అవసరమైన నీటి సరఫరా ఏర్పాటు కాంట్రాక్టులు కూడా ఆదేశం జారీ చేసిందన్నమాట. ఈ విధంగా పొలాలకు బీరు పెట్టి నీరు ఇస్తుందని చెప్తున్నారన్నమాట. దాని గురించి సాక్షి భూమిలోని ఒక పేజీ రాసుకుని పేరు రాసుకుందన్నమాట. మరమ్మతులకు సింగూరు ప్రాజెక్టు ఖాళీ చేస్తున్నానని, తాగునీరు ప్రత్యామ్నాయం చూడాలని 3 నెలల కింద టెక్నికల్ కమిటీ సూచించిందని, ఎప్పటికీ ప్రణాళిక రూపొందించలేదని, 18 గ్రామాలకు పంచి ఉన్న తాగునీటి కోసాన్ని క్రాప్ ఆర్మీలో దాదాపు 2 లక్షల ఎకరాలు ఉన్నాయని, హైదరాబాద్ నీటి కష్టాలు జలమండలికి ఉన్నాయని, ఈ సింగూరు డ్యాంపై 6 బీర్ కంపెనీ ఏర్పడ్డాయని వీటి గురించి చెప్పుకుంటూ వచ్చారన్నమాట. పొలాలు బీరు వాడినా పర్వాలేదని, బీర్ కంపెనీలకి నీరు మాత్రం ఆగొద్దని, జనం అల్లాడిన బీర్ కంపెనీలు నష్టం కలగకూడదని, పంటలు ఎండినా రైతులకు కడుపు మండిన బోరీలు వారి యాజమాన్యం మాత్రం మంచిగా ఉండాలని, నోటికి అన్నం పెట్టే రైతుల పొలాన్ని ఎండబెట్టి నెత్తిరి విషాన్నిచ్చే బీర్ కంపెనీలకు ఎలాంటి ఆటంకం లేక నీళ్లు అందించాలని రేవంత్ సర్కార్ తాజా నిర్ణయం చూస్తుంటే అన్నదాతలు రగిలిపోతున్నారన్నమాట. సింగూరు ప్రాజెక్టు మరమ్మతుల వేళ నిపుణుల కమిటీ ఇచ్చిన ముందస్తు సలహా పాతిరేసి ఇద్దరు అధికారులు మాత్రం బీర్ కంపెనీల బాగోలు కోసం పొరపాటున తీరు విసుగులుపుతుందన్నమాట. 3 నెలలైనా 18 గ్రామాల ప్రజలు మహానగరాన్ని గురించి పట్టించుకొని తీరుకునే సర్కారు బీర్ కంపెనీలు మాత్రం 6 నెలలు సరిపడా నీటిని ఎలాంటి ఇబ్బంది విషయంగా లేకుండా ఇవ్వాలని తీవ్ర కసరత్తులు చేస్తుందని చెప్పుకుని వస్తున్నారు అనమాట. ఈ విధంగా బీర్ కంపెనీలకి మేలు జరిగేటట్లు ఉందని, రైతులకి మేలు జరగట్లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు చాలా తెలంగాణ రైతులు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.